గైస్, చాలామందికి python యూజ్ చేశాక లేదంటే python ఎక్కడ యూజ్ చేస్తారో అనేది ఫస్ట్ డౌట్. అసలు python ఎందుకు నేర్చుకోవాలి? ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను చూడండి. ప్రెజెంట్ ఏ యాప్స్ అన్నీ కూడా python హెల్పే తీసుకుంటున్నాయి, ఓకేనా? చాట్ జీపీటీతో సహా, okay. But first of all ఇవన్నీ okay, but actually Python use చేసే ఏ అప్లికేషన్స్ డెవలప్ చేశారో మీకు తెలుసా ఫస్ట్? సో ఫస్ట్ యూట్యూబ్. మీరు ఇప్పుడు ఏదైతే చూస్తున్నారో లేదంటే మీరు ఇప్పుడు ప్రతిరోజు యూట్యూబ్కి వెళ్ళి సెర్చ్ చేస్తారు కదా, యూట్యూబ్ కూడా మీకు python యూస్ చేసి డెవలప్ చేశారు, ఓకేనా? instagram, మీరు ఇప్పుడు ఈ రీల్ చూస్తున్నారా, ఈ రీల్ చూసే యాప్ కూడా మనకి python యూస్ చేసి డెవలప్ చేశారు. అలాగే మన స్ట్రీమింగ్ సర్వీస్ నెట్ఫ్లిక్స్, ఓకేనా, పినింట్రెస్ట్, తర్వాత అమెజాన్, తర్వాత మీకు క్వారా క్వశ్చన్స్ కోసం, అలానే స్పాటిఫై మ్యూజిక్ కోసం, ఇవన్నీ కూడా python యూస్ చేశారు. మీరు python నేర్చుకుంటే కనుక ఈ కంపెనీస్కి ఎవరైతే సర్వీస్ ప్రొవైడర్స్ ఉన్నారో వాళ్ళు కూడా python యూస్ చేస్తారు. అర్థమైందా? ఒక్కొక్క కంపెనీ కింద కొన్ని టెన్స్ ఆఫ్ కంపెనీస్ వర్క్ చేస్తుంటాయి వీళ్ళు సర్వీస్ ప్రొవైడ్ చేయడానికి. ఇమాజిన్ ఈ 5 కంపెనీస్ కింద కొన్ని 50-60 కంపెనీస్ ఉంటాయి. ఇది ఓన్లీ 5 కంపెనీస్ ఎగ్జాంపుల్ కింద. ఇమాజిన్ మనకి ప్రపంచంలో ఎన్ని కంపెనీస్ ఉన్నాయి, ఎన్ని కంపెనీస్ python వాడతాయి. సరే, python ఎందుకు నేర్చుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ కంపెనీలు వాడుతున్నాయి, ఓకే. సో python నేర్చుకుంటే మాకు ఎన్ని కెరీర్ ఆప్షన్స్ ఉన్నాయి ప్రెజెంట్? ఓకే, చూద్దాం. సో ఫస్ట్ మీకు python నేర్చుకుంటే మీరు మిషన్ లెర్నింగ్ డెవలపర్ అవ్వచ్చు, ఓకేనా, which is a backbone for AI. అలానే మీరు డేటా సైంటిస్ట్ అవ్వచ్చు, అది కూడా ఏఐకి బ్యాక్ బోన్. ఎందుకంటే డేటా లేకపోతే మిషన్ లెర్నింగ్ చేయలేం, ఓకేనా. డేటా మనకి ప్రాపర్గా ఉంటేనే ఏఐ కానీ మిషన్ లెర్నింగ్ అల్గోరిథమ్స్ వర్క్ అవుతాయి. సో ఈ రెండు ఉంటాయి. ఈ రెండు కాకుండా సింపుల్గా కావాలంటే మీకు వెబ్ డెవలపర్ అంటే back end developer. Back end developer అంటే వెబ్ హోస్టింగ్ చేయడము, తర్వాత వెబ్ డెవలప్మెంట్ చేయడం, బ్యాక్ ఎండ్ యాప్స్ చేయడం, డేటాబేస్ కనెక్ట్ చేయడం, ఇవన్నీ వెబ్ డెవలపర్ చేస్తారు. సో ఇది ఏమి వద్దు అనుకుంటే ఆటోమేషన్ ఇంజనీర్, ఒక వెబ్సైట్ని పట్టుకోండి, యూఐ పట్టుకొని ఆటోమేషన్ చేయండి, సెలీనియం రోబోట్ ఫ్రేమ్వర్క్ యూస్ చేసి. సో ఇది కూడా మీకు వద్దు అనుకుంటే డెవాప్స్ నేర్చుకోండి. డెవాప్స్లో కూడా python మీకు వాడతారు. ప్రతి స్క్రిప్టింగ్ లేయర్లోనే మనకి డెవాప్స్లో python యూస్ చేస్తారు, ఓకేనా. ఇప్పుడు ప్రతి టెక్నాలజీ స్కిల్స్ చూడండి, మిషన్ లెర్నింగ్కి, డేటా సైంటిస్ట్కి, వెబ్ డెవలపర్కి, ఆటోమేషన్ ఇంజనీర్కి అండ్ డెవాప్స్కి మీకు ఈజీగా గెట్ ఇన్ అవ్వడానికి ఓన్లీ 2 ఆపర్చునిటీస్ ఉంటాయి. వెబ్ డెవలపర్ అండ్ ఆటోమేషన్ ఇంజనీర్సే మీకు ఈజీగా నేర్చుకోవచ్చు, ఓకేనా. మీకు ఇవి ఫాలో కావాలంటే మన ఛానల్ని అయితే ఫాలో చేయండి అండ్ కమెంట్లో అయితే python అని చెప్పండి మోర్ వీడియోస్ కోసం.